హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం అయితే ఉండాలి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. CSB children's channel subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి వరకు అయితే నా వీడియో వెళ్ళిందో తెలుస్తుంది నాకు. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఏసీ అయితే క్లీన్ చేయాలనుకున్నాను ఫ్రెండ్స్. ఏసీ అయితే అస్సలు కూలింగ్ రావటం లేదని చెప్పేసి ఏసీ సర్వీసింగ్ వాళ్ళకైతే కాల్ చేశాను. కానీ వాళ్ళైతే ఖాళీ లేదని అసలు రావట్లేదు. సరే అయితే మనం ఎందుకు చేయకూడదు అనేసి నేనైతే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మొత్తం ఫిల్టర్స్ అన్నీ మొత్తం డస్ట్ పట్టేసాయి ఫ్రెండ్స్. తర్వాత అయితే మొత్తం బ్లేడ్స్ అన్నీ కూడా ఫుల్ డస్ట్ అయితే పట్టేసాయి. ఇంత డస్ట్ ఉంటే కూలింగ్ ఎలా వస్తుంది ఫ్రెండ్స్, రాదు కదా. మొత్తం బ్లాక్ అయిపోయాయి బ్లేడ్స్ అన్నీ. ఫిల్టర్స్ అయితే నేను 15 రోజులకు ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అయినా కానీ ఫిల్టర్స్ క్లీన్ చేస్తూ ఉంటే ఈ బ్లేడ్లో ఇంత డస్ట్ అయితే ఉంటే ఏసీ అయితే రాదు కదా ఫ్రెండ్స్. అందుకనేసి నేను అయితే మొత్తం ప్యానెల్స్ ఏసీ ఏవైతే రిమూవ్ అవుతాయో అవన్నీ అయితే నేను మొత్తం రిమూవ్ చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ అన్నీ ఇప్పేసి స్క్రూ పెట్టి అన్నీ ఇప్పేసి మొత్తం అయితే సూపర్ క్లీన్ అయితే చేశాను ఫ్రెండ్స్. బ్లేడ్లన్నీ టీత్ బ్రష్ ఇంకా పెయింటింగ్ బ్రష్ పెట్టుకున్నాను. ఈ టాప్లో చూసారా ఎంత డస్ట్ ఉందో, మొత్తం అంతా క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. క్లీన్ చేసి ప్యానెల్స్ అయితే అన్నీ ఇప్పేసాను. మా పిల్లలైతే నాకు చాలా వరకు హెల్ప్ చేశారు. వాళ్ళే నేను ఇప్పిన ప్యానెల్స్ అన్నీ చక్కగా వాష్ చేసేసారు ఫ్రెండ్స్. వాష్ చేసేసి చక్కగా అయితే మొత్తం అన్నీ ఎండబెట్టారు. వాళ్ళు ఎండబెట్టిన ప్యానెల్స్ అన్నీ మళ్ళీ నేను తిరిగి వాటిని అతికించడం అయితే జరిగింది. నేను అన్నీ ఇప్పేటప్పుడు చేసేటప్పుడు నా ఫ్రెండ్స్ ఇద్దరు పాపలు ఫ్రెండ్స్, పాపలు ఇద్దరు అయితే ఒక పాప వీడియో తీస్తుంది, ఒక పాప అయితే అన్నీ తను నా దగ్గర నుంచి అందుకుంటుంది. మమ్మీ ఏంటి మమ్మీ ఇంతలాగా డస్ట్ పెట్టేసాయి, ఇంత అందుకే మనకు కూలింగ్ రావటం లేదా ఏసీ అని అడిగింది. అవును మమ్మీ, మనకు అందుకే ఇంత కూలింగ్ రావట్లేదు, కరెంటు బిల్లు మాత్రమే వస్తుంది అని అయితే చెప్పాను. మీరెవరైనా ఎలా చేశారా ఫ్రెండ్స్? చేస్తే కామెంట్ చేయండి. చేశారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఏదైనా వస్తువు కొనడం అయితే గొప్ప కాదు, ఆ వస్తువును చాలా జాగ్రత్తగా చూసుకోవడం అయితే గొప్ప అని నేను అనుకుంటున్నాను. మన వస్తువులు ఎంత జాగ్రత్తగా వాడితే అవి అంత ఎక్కువ కాలం మన్నిక వస్తాయని నా ఉద్దేశం. మనకు వాళ్ళు వారంటీ ఇచ్చినంత డబల్ అయితే మనం మెయింటైన్ చేయొచ్చు, మనకున్న జాగ్రత్తలు బట్టి చాలా మెయింటైన్ అయితే చేసుకోవాలి. నేనైతే చాలా వరకు చేస్తాను. ఒక ఏసీ అనే కాదు, mixie, grinder, washing machine, fridge ఇవన్నీ కూడా నేనే చాలా వరకు చూసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చదివింది చాలా తక్కువే, కానీ నాకు ఇలాంటి వర్కుల మీద చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. ఇంట్లో ఏమైనా స్విచ్ బోర్డులు పనిచేయకపోయినా చాలా వరకు నేనే చూసుకుంటాను ఫ్రెండ్స్. పవర్ అంటే భయం అస్సలు ఉండదు నాకు.
కానీ చెప్పలేం కదా ఫ్రెండ్స్ టైం ఎలా ఉంటుందో. చాలామంది చెప్తూ ఉంటారు ఎందుకు అంతలాగా చేస్తూ ఉంటావని. చూసారా ఫ్రెండ్స్, ఇగోండి ఇంతలాగా బ్లాక్ అయిపోతే బ్లేడ్స్ ఏమొస్తుంది ఫ్రెండ్స్ ఏసీ. నేనైతే చూడండి ఎంత టాప్కి వెళ్ళిపోయానో, సీలింగ్ నా తల అయితే అంటేసుకుంది. పాపలు ఇద్దరు స్టూల్ అయితే పట్టుకున్నారు. నేనైతే ఇంత పైనుంచి ఎలాగ ఫోటో మీకు చూపించాలనేసి ఇంత డస్ట్ అంతా పట్టుకున్నాను. దీంట్లో అయితే పెయింటింగ్ బ్రష్ అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్, అందుకే టీత్ బ్రష్ అయితే పట్టుకున్నాను. ఎందుకంటే మనకి ఇది రాలేదు, ఈ ఫ్రేమ్ రాలేదు. చాలా వరకు ట్రై చేశాను. సరే ఇంకా ఎక్కువ ఎందుకు ట్రై చేయడం, ఏసీ పోతే మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది అనేసి టీత్ బ్రష్ అయితే క్లీన్ చేశాను ఫ్రెండ్స్. అలా అయితే వాళ్ళు రాలేదనేసి ఇలా చేశాను ఫ్రెండ్స్. దాన్ని బట్టి మనం వస్తువులు చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఇంట్లో మగవాళ్ళు అన్నీ పట్టించుకుంటే పర్వాలేదు. చాలామంది చాలా ఇళ్ళలోని మగవాళ్ళు అయితే పట్టించుకోరు కదా, ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు, ఈ మాత్రం కూడా చేయలేవా అని అయితే సింపుల్గా మాట్లాడతారు. నిజం చెప్పండి ఫ్రెండ్స్, మనకెంత పని ఉంటుంది ఫ్రెండ్స్, వాళ్ళని ఆ మాట అనేసి వెళ్ళిపోతారు. కానీ పొద్దునుంచి సాయంత్రం వరకు మనము అన్నీ చేస్తూనే ఉంటాం కదా, ఖాళీగా అయితే ఉండం కదా. ఏది ఎప్పుడు శుభ్రం చేసుకుందామా, ఏం చేద్దామా, ఏది ఇక్కడ పెడదామా, ఇక్కడి నుంచి అక్కడ మార్దామా అని అయితే ప్రతి ఆడవాళ్ళమే ఆలోచిస్తాం కదా ఫ్రెండ్స్. మన ఇంటిని ఎప్పుడూ అందంగా ఉంచుకొని మనం కూడా చాలా నీట్గా ఉంటేనే కదా ఫ్రెండ్స్ మన ఇల్లు, పిల్లలు, మన భార్య, మన కుటుంబం చక్కగా ఉంటుంది. కొంతమంది భర్తలు అయితే పట్టించుకుంటారు, కానీ కొంతమందికి ఖాళీ అయితే ఉండదు. బయట పనుల్లో వాళ్ళు కూడా బిజీగా అయితే వెళ్ళిపోతారు కదా ఫ్రెండ్స్. అన్ని వాళ్ళు ఇంట్లో పట్టించుకొని బయట పట్టించుకుంటే వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. మొత్తానికి అయితే నేను ఇలా అయితే క్లీన్ చేసేసాను. చూసారా ఫ్రెండ్స్, ఇది వీలు ఏసీ ఆన్ చేసి కూడా నేను క్లీన్ చేశాను. ఆ వీలుకి చాలా డస్ట్ ఉంది. ఆ డస్ట్ నా కళ్ళలోకి వచ్చేసింది అని చెప్పేసి చున్నీ కప్పుకొని మరీ నేను క్లీన్ చేశాను. ఆ వీల్లో చాలా డస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇలా ఆన్ చేసి నేను చేశాను. యాక్చువల్లీ ఎవరు అయితే ఆన్ చేసి ఏసీ రిపేర్ చేయరు, I mean servicing అయితే చేయరు. కానీ నేను ఏసీ ఆన్ చేసి కూడా చేశాను. నార్మల్గా అయితే రావట్లేదు, ఆన్ చేస్తేనే వస్తుంది కదా అనేసి ఆన్ చేసి అయితే పెట్టాను. చాలా వరకు అయితే వీల్ క్లీనింగ్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ముందు చాలా డస్ట్గా ఉండేది. ఎప్పుడైతే ఆన్ చేసి అలా క్లీన్ చేశానో చాలా వరకు క్లీన్. చూసారా, మీకు అబద్ధం అనుకోవడానికి నేను ఆన్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. ఆన్ చేసి చేశాను. మీరు చూసారా, ఇది అంతా చాలా చండాలం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రేమ్ కూడా తీసేసాను. తీసేయడం వల్ల ఆ వీలు నాకు కొంచెం క్లీన్ చేయడానికి కొంచెం ఈజీగా అవకాశం దొరికింది. చూసారా ఫ్రెండ్స్ ఎలా క్లీన్ చేశానో మొత్తం అంతా. ఫస్ట్ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది. సూపర్ క్లీన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. నాకు తెలిసి ఏసీ సర్వీసింగ్ వాళ్ళు కూడా ఇంత చక్కగా అయితే క్లీన్ చేయరని నా ఉద్దేశం. నేనైతే అలా చేశాను. చూసారా మా ఫ్రెండ్స్ మొత్తం అంతా మేము హెల్ప్ చేస్తాం మమ్మీ అనేసి తీసుకొని మొత్తం అంతా శుభ్రంగా క్లీన్ అయితే చేశారు ఫ్రెండ్స్. ఎంత చక్కగా క్లీన్ చేశారంటే తీసుకెళ్ళి వెళ్ళి బయట మంచం మీద అన్నీ చక్కగా నీట్గా తుడిచేసి ఎండబెట్టేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే తడిగా అయితే మళ్ళీ మనం పెట్టకూడదు కదా.
మళ్ళీ అన్నీ మా పాప అయితే నాకు అందిస్తూ ఉన్నది. ఒక పాప అందిస్తుంది, ఒక పాప ఏమో వీడియో తీస్తుంది. మొత్తం అన్నీ మళ్ళీ అతికించేసాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నవైతే అలా తీసి పెట్టేశాను. ఓ మమ్మీ మందేనా ఏసీ ఇంత బాగా క్లీన్ అయిపోయింది అని అయితే మా పాప అంటుంది. అవునమ్మా మందే అని నేనైతే అన్నాను. చాలా బాగా క్లీన్ చేసాం ఫ్రెండ్స్. అంతా ఫస్ట్ అయితే చాలా చిరాగ్గా ఉండింది, తర్వాత అయితే చాలా నీట్గా ఉంది. కూలింగ్ ఏసీ వేయగలనే కూడా చాలా కూలింగ్ అయితే వచ్చింది. ఏసీ ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బున్న వాళ్ళని ఏం కాదు, ఏసీ లేని వాళ్ళు పేదవాళ్ళని ఏం కాదు, ఎవరుకునే బాధలు వాళ్ళకు ఉంటాయి కదా ఫ్రెండ్స్. నేను పని చేసేటప్పుడు అయితే కొనుక్కున్నాము ఏసీ. ఇప్పుడు కొంచెం పని అయితే చేయలేదు, ఇంట్లోనే ఉంటున్నాను పిల్లల వల్ల. కొంచెం ఏసీ మెయింటైన్ చేయడం కూడా కొంచెం కష్టంగానే ఉంది. అయినప్పటికీ ఎండలో వేడి తప్పదు కదా. సరే ఇదన్నీ అయిపోయిన తర్వాత మా పాప నింది, ఇది క్లీన్ చేసావు కదా మమ్మీ, ఫ్యాన్ కూడా క్లీన్ చెయ్యి, చాలా బాగాలేదు అని అయితే చెప్పింది. సరే అమ్మ చేస్తాను అని అయితే చెప్పాను. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్యాన్ కూడా క్లీన్ చేస్తాను అని అయితే చెప్పాను. మొత్తానికైతే ఇదైతే ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏసీ అయితే సూపర్ క్లీనింగ్ అయితే చేసాను. ఏసీ మొత్తం సూపర్ అయితే అయిపోయింది. కానీ ఒకసారి అయితే మనం సర్వీసింగ్ వాళ్ళకి చూపించాలి, చూపించి గ్యాస్ అది పెట్టించాలి. అయిపోయింది. ఇంకా తర్వాత ఫ్యాన్ కూడా క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇలాగైతే ఏసీ అండ్ ఫ్యాన్ క్లీన్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye friends.